ఒకప్పుడు Jagan హయాంలో ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం అవుతోంది, టీచర్ల నుంచి, ఉపాధ్యాయుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. ఖచ్చితంగా వీళ్ళందరూ కలిసి Jagan ఓడిస్తారు అనే ప్రచారం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోయారు. ఒక రకంగా వాళ్లే ఓడించారో ఎవరో ఓడించారో మొత్తం మీద అనుకున్నది అయితే జరిగింది. అయితే అలాగని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓటేస్తే ఈరోజు వాళ్ళు రోడ్డెక్కి ధర్నాలు చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఇదే ఉపాధ్యాయుల్లో మొదలైన ఆలోచన. అంతేకాదు, ఉపాధ్యాయుల నుంచి టీడీపీ ప్రభుత్వానికి, Chandrababu నాయుడు గారికి కూడా ఒక ఊహించని షాక్ తగిలింది. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్లను ముట్టడించారు ఉపాధ్యాయులందరూ కూడా. టీడీపీ ప్రభుత్వం తమకిచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి అని ఉపాధ్యాయులు రోడ్డెక్కారు. డిమాండ్ల సాధనలో భాగంగా అన్ని జిల్లాల వారీగా ర్యాలీలు నిర్వహించి కలెక్టరేట్ల వద్ద ధర్నాలు చేశారు. స్థానిక సంస్థల్లో పనిచేస్తూ మరణించిన ఉపాధ్యాయులు అలాగే ఉద్యోగుల వారసులకు వెంటనే కారుణ్య నియామకాలు చేపట్టాలి అనేది, పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేసి ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ని ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే పన్నెండవ వేతన సవరణ సవరణ కాలం ముగిసి ఇరవై ఒక్క నెలలైనా సరే ప్రభుత్వం కనీసం కమిషన్ కూడా ఏర్పాటు చేయలేదు. సిపిఎస్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలన్నది లక్షలాది ఉద్యోగుల ఉపాధ్యాయుల ఆకాంక్ష. కానీ ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయట్లేదు. కనీసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో నెంబర్ యాభై ఏడును కూడా అమలు చేయలేదు. వెంటనే రెండు వేల మూడు డిఎస్సి వారిని పాత పెన్షన్ విధానంలోకి తీసుకురావాలి అనేది ఉపాధ్యాయ నాయకులు డిమాండ్ అయితే చేశారు. ప్రధానంగా కారుణ్య నియామకాల మీద అలాగే ఐఆర్ మీద ఇది ప్ర ప్రధానంగా వీళ్ళ డిమాండ్లు. అంటే గత ప్రభుత్వం కూడా ఇవన్నీ చేయట్లేదనే కదా ఆ ప్రభుత్వాన్ని పడగొట్టి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మేము అధికారంలోకి రాగానే ఉపాధ్యాయులకి న్యాయం చేస్తాం, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. కాకపోతే పది నెలలు అవుతుంది, పదకొండు నెలలు అవుతుంది, ఇంకా ఏడాది పూర్తవుతుంది, ఇంకా వచ్చే నెల వస్తే. అయినా సరే ఇప్పటి వరకు ఉపాధ్యాయుల డిమాండ్ల సాధనకు ప్రభుత్వం చేసిన కృషి ఏమీ లేదు అనేది వాళ్ళు రోడ్డెక్కారు. మొత్తానికి ఉపాధ్యాయుల నుంచి ఊహించని ఎదురుదెబ్బ అయితే కూటమి ప్రభుత్వానికి తగిలింది.